Right, breaking news చూస్తున్నాం. పార్టీ ఫిరాయించిన ఇద్దరు ఎమ్మెల్సీలపై వేటు పడింది. ఎమ్మెల్సీలు వంశీకృష్ణ యాదవ్, సి రామచంద్రయ్యను శాసన మండలి చైర్మన్ సస్పెండ్ చేశారు. జనసేనలో చేరిన వంశీకృష్ణ, టీడీపీలో చేరిన సి రామచంద్రయ్యపై సమగ్ర విచారణ అనంతరం మండలి చైర్మన్ మహేష్ రాజు వేటు వేశారు. ఏపీలో అసైన్డ్ భూముల కుంభకో రైట్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పార్టీ ఫిరాయించిన ఇద్దరు ఎమ్మెల్సీలపై వేటు పడింది. ఎమ్మెల్సీలు వంశీకృష్ణ యాదవ్, సి రామచంద్రయ్యను శాసన మండలి చైర్మన్ సస్పెండ్ చేశారు. జనసేనలో చేరిన వంశీకృష్ణ, టీడీపీలో చేరిన రామచంద్రయ్యపై సమగ్ర విచారణ అనంతరం మండలి చైర్మన్ మహేష్ రాజు వేటు వేశారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ ఫోన్ లైన్ లో అందిస్తారు. రమేష్, చెప్పండి.
పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల పైన ఇప్పటికే స్పీకర్ అనర్హత వేటు వేశారు. ఎనిమిది మంది ఎమ్మెల్యేల పైన స్పీకర్ అనర్హత వేటు వేయగా తాజాగా శాసన మండలి నుంచి ఇద్దరు ఎమ్మెల్సీలు పార్టీ ఫిరాయించారు. ఈ నేపథ్యంలో ఇద్దరు ఎమ్మెల్సీల పైన కూడా మండలి చైర్మన్ ఈ రోజు మోషేన్ రాజు అనర్హత వేటు వేయడం జరిగింది. ప్రధానంగా గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీలుగా ఎన్నికైన సి రామచంద్రయ్య ఇటీవల కాలంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు, తెలుగుదేశం పార్టీలో చేరారు. అదేవిధంగా వంశీకృష్ణ యాదవ్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. అయితే ఆయన తాజాగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేన పార్టీలో కూడా చేరడం జరిగింది. ఈ ఇద్దరు ఎమ్మెల్సీలు పార్టీ ఫిరాయించినటువంటి నేపథ్యంలో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు వేయాలంటూ గతంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీలు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ఫిర్యాదు పైన ఇప్పటికే పలు దఫాలుగా ఇద్దరు పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్సీలను విచారణకు మోషేన్ రాజు పిలవడం జరిగింది. ఆ ఇద్దరు విచారణ సందర్భంగా వారు చెప్పినటువంటి వాదనలన్నీ కూడా విన్న తర్వాత మోషేన్ రాజు తాజాగా ఇద్దరు ఎమ్మెల్సీలను ఆ పార్టీ ఫిరాయింపుల చట్టం కింద వారిపైన అనర్హత వేటు వేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. మొత్తంగా వైసీపీ నుంచి ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలతో పాటు ఎమ్మెల్సీల పైన కూడా ఈరోజు అనర్హత వేటు పడిందని చెప్పుకోవచ్చు.
Right, thank you for the updates Ramesh.